మలబార్ తమ ఉద్యోగుల పట్ల న్యాయమైన కార్మిక పద్ధతులను పాటిస్తుంది. సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పిస్తుంది. అంతేకాదు, తమ స్వర్ణకారులకు తగిన రివార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది. పర్యావరణ, సామాజిక లేదా పాలన విలువల విషయంలో మలబార్ ఎప్పుడూ సరైనదే మరియు చట్టపరమైనదే పాటిస్తుంది. Malabar Gold and Diamonds, the responsible jeweller.
ఈరోజు రాత్రికి అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సినిమా ఓజీ సినిమా కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు రాత్రికి బెనిఫిట్ షో కూడా పదో క్లా పది గంటలకి స్టార్ట్ అవుతుంది. మరి అందరూ కూడా వేచి చూస్తున్నాం, ఎప్పుడు పది అవుతుందా సినిమా చూడాలని చెప్పి అందరూ కూడా, మరి ముఖ్యంగా ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అవుద్దని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. డెఫినెట్గా కావాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సినిమా ఇంకా ఇంకా ఈ మొత్తం మూడు సినిమాలు తీసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒకటి రిలీజ్ అయిపోయింది, ఇది రెండోది. ఇంకో ఇంకో సినిమాతోటి ప్రస్తుతం ఆపేస్తారని చెప్పి చెప్ చెప్పడం జరిగింది. ఈ సినిమా మటుకు విపరీతమైన క్రేజ్లో ఉంది కాబట్టి డెఫినెట్గా సక్సెస్ అని కూడా ఆశిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు నాలుగో తేదీ వస్తామని చెప్పి టెంటేటివ్గా చెప్పడం జరిగింది. అది అఫిషియల్గా మూడు నాలుగు రోజుల్లో తెలుస్తుంది. అందరికి కూడా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మరి రైతులు కానీ అందరూ సంతోషంగా, ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి దసరాకి అందరూ కూడా ఈ ఈ పండుగ కార్యక్రమాన్ని అందరూ కూడా బాగా చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి ఒకసారి అందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మాకు ముఖ్యంగా నేను ఒకటే కోరుకునేది, ఎప్పుడు కూడా నా రాజకీయ జీవితంలో కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యంగా ప్రజల గురించి ఆలోచించాలి. ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రజలకి వ్యతిరేకంగా చేయటం అది ఎవరికి కూడా మంచిది కాదు. డెఫినెట్గా నేను ఈరోజు జనసేన పార్టీలో చేరాం. జనసేన పార్టీ అంటే ప్రశ్నించే పార్టీ, మనం కళ్యాణ్ గారు చెప్పిన ఇది. డెఫినెట్గా ఎక్కడ ఏ జరిగి అన్యాయం జరిగినా ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా జనసేన పార్టీలో ఉన్నటువంటి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే జనసేన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ, నేను ఒకటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా కులం మతం అనేది ఎప్పుడు చూడలేదు. నేను అందరినీ కలుపుకొని పోయి అందరితోటి బాగా సఖ్యంగా ఉండి ఖచ్చితంగా కూడా ఎక్కడ ఇబ్బంది జరిగితే ప్రజలకి అక్కడ తప్పకుండా అక్కడ ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉంటున్నాను, ఉండబోతున్నానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
పేద మరియు మధ్యతరగతి.